హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా దసరా కానుక ప్రకటించిన చంద్రబాబు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఇవాళ సచివాలయంలో సమావేశమైనటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం కీలక నిర్ణయాలకు ఆమోదముద్ర వేసింది. ముఖ్యంగా చూస్తే ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద యూనివర్సల్ హెల్త్ పాలసీకి ఇప్పుడు ఏపీ కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి కూడా ఆరోగ్య బీమా కల్పించనున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆరోగ్య బీమా అందించనున్నారు. ఇక ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీ ద్వారా రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి, అంటే ఒక్కొక్క కుటుంబానికి ప్రతి సంవత్సరానికి కూడా 25 లక్షల వరకు కూడా ఫ్రీగా మెడికల్ ట్రీట్మెంట్ అయితే అందించనున్నారు. ఇక పేద, మధ్యతరగతి, ధనిక అనే తేడాలు లేకుండా అన్ని కుటుంబాలకు కూడా ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీని అమలు చేయాలని ఏపీ సర్కార్ అయితే సంచలన నిర్ణయం తీసుకుంది. అంటే బిలో పావర్టీ అని, లేదంటే మధ్యతరగతి వారు, పేదవారు, ఇలాంటి వారి అర్హత అని లేకుండా ఇక ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సంవత్సరానికి 25 లక్షల వరకు కూడా ఉచితమైన ట్రీట్మెంట్ అందించబోతున్నారు. ఈ క్రమంలో ఏపీలోని 1,63,00,000 కుటుంబాలకు ఆరోగ్య బీమాను కల్పించేలాగా కూటమి ప్రభుత్వం కార్యాచరణను తయారు చేసింది. ఈ నేపథ్యంలో మొత్తం 2493 నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఉచితంగా మెడికల్ ట్రీట్మెంట్ అందించేలాగా ఎన్టీఆర్ వైద్య సేవ హైబ్రిడ్ విధానాన్ని చంద్రబాబు ప్రభుత్వం అమలు చేయనుంది. దీంతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 3257 రకాల ట్రీట్మెంట్లను హైబ్రిడ్ పద్ధతిలో ఉచితంగా ప్రజలకైతే అందించనున్నారు. మరోవైపు ట్రీట్మెంట్ కోసం వచ్చేవారందరికీ కూడా వీలైనంత త్వరగా అప్రూవల్ ఇచ్చేందుకు కూడా చర్యలు చేపడుతున్నారు. అప్లై చేసుకున్న 6 గంటల్లోనే ట్రీట్మెంట్కు అనుమతులు ఇచ్చేలాగా ప్రీ ఆథరైజేషన్ మేనేజ్మెంట్ కోసం చర్యలు చేపట్టారు. అంటే ఏదైనా సమస్యతో మీరు ఎక్కడికైనా వెళ్ళినట్లయితే కనుక దానికి సంబంధించిన అప్రూవల్ మళ్ళీ మీరు తర్వాత రండి, అది పైకి వెళ్ళాలి కాగితాలు ఇలాంటివి ఏవి కాకుండా కేవలం మీరు అప్లై చేసుకున్న 6 గంటల్లోనే ఆ ట్రీట్మెంట్కి సంబంధించి అనుమతులు ఇచ్చేలాగా అయితే కనుక ఏర్పాట్లు చేస్తున్నామంటున్నారు. ఇది కొంచెం సమయం పడుతుందా ఏంటనేది అయితే చూడాల్సి ఉంది. అంటే క్షేత్రస్థాయిలోకి వెళ్ళేసరికి ఎంతవరకు జరుగుతుంది అనేది అయితే చూడాల్సి ఉంది. కరెక్ట్గా 6 గంటలని కాకపోయినా ఆ రోజుకు ఆ రోజు అనుమతి వచ్చినా కూడా చాలా స్పీడ్గా ఉన్నట్టే చెప్పుకోవచ్చు. ఇక 2.5 లక్షల లోపు ఉన్న ట్రీట్మెంట్లకు సంబంధించిన క్లెయిములన్నీ కూడా ఇన్సూరెన్స్ కంపెనీల పరిధిలోకి వచ్చేలాగా సరికొత్త విధానాన్ని తీసుకొచ్చారు. ఇక నుంచి 2.5 లక్షల నుంచి 25 లక్షల వరకు అయ్యే వైద్య ఖర్చులను అన్నింటినీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ చెల్లించనుంది. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,43,00,000 పేద కుటుంబాలతో పాటు 20 లక్షల మంది మధ్యతరగతి, ఉన్నత వర్గాలకు చెందినటువంటి కుటుంబాలకు కూడా ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీని వర్తింపజేసేలా కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. విధానం అయితే బాగానే ఉంది. ఇక ఆచరణలోకి వచ్చిన తర్వాత ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా సాల్వ్ చేసుకుని ముందుకెళ్ళినట్లయితే చాలా కుటుంబాలకైతే ఇది ఉపయోగపడే నిర్ణయం అనే చెప్పుకోవచ్చు. సో latest updates ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.